అంటే ఇక్కడ మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, యేసువారు తనకు తానుగా యోహాను సువార్త 4వ అధ్యాయం 25, 26 వాక్యాల్లో నేను క్రీస్తు అనబడిన మెస్సయ్యాని అని చెప్పుకుంటున్నారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 57వ వాక్యం, మార్కు సువార్త 6వ అధ్యాయం 4వ వాక్యంలో నేను ఒక ప్రవక్తని అని చెప్పుకుంటున్నారు. కానీ పూర్తి బైబిల్లో ఎక్కడ కూడాను యేసువారు నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు. పూర్తి బైబిల్లో ఎక్కడ కూడాను యేసువారు నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని చెప్పిన ఒక్క వాక్యం కూడా పూర్తి బైబిల్లో మనకు కనపడదు. అయితే గతంలో కూడాను ఒక సమావేశంలో నేను ఈ విషయం తెలియచేశాను. ఈ విషయం సీడీల రూపంలో చాలామంది క్రైస్తవ సోదరులు కూడా విని ఉన్నారు. నా యొక్క స్టేట్మెంట్కి చాలామంది స్పందించారు. ఒక పాస్టర్ గారు ఏమన్నారంటే, యేసువారు ఎక్కడ కూడాను నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు అన్న దానికి సమాధానంగా ఒక పాస్టర్ గారు ఏమంటున్నారంటే, చూడండి, మన దేశానికి ప్రస్తుతము ప్రధానమంత్రి ఎవరు? మన్మోహన్ సింగ్ గారు. మన్మోహన్ సింగ్ గారు ఎక్కడికైనా వెళ్తే నేను ప్రధానమంత్రిని, నేను ఈ దేశానికి ప్రధానమంత్రిని, నేనే ప్రధానమంత్రి, నేనే అని చెప్పుకుంటాడా? చెప్పుకోడు. చెప్పుకోవాల్సిన అవసరము లేదు. అలాగే యేసువారు కూడా నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్పుకోవాల్సినటువంటి సిగ్గుమాలిన వాడు కాదు అంటున్నారు పాస్టర్ గారు. ఇంటర్నెట్లో ఆ క్లిప్పింగ్ కూడా ఇప్పుడు కూడా ఉంది, మీరు చూడవచ్చు. ఎలాంటి పదాలు వాడుతున్నాడు? యేసు నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని ప్రకటించుకోవాల్సినటువంటి అంత అవసరం ఉన్నటువంటి సిగ్గుమాలిన వాడు కాదు అని. అంటే ఆ మాటలో మనకి మరొక అర్థం వస్తుంది. ఏమిటి? నేనే దేవుణ్ణి అని ఎవరైతే ప్రకటించుకుంటున్నాడో అతను సిగ్గుమాలిన వాడు అని అతను తెలియకనే చెప్తున్నాడు అన్న విషయం అర్థమవుతుంది. బైబిల్లో పరిశీలించుకున్నట్లయితే యెహోవా అనేక సార్లు ప్రకటిస్తున్నాడు, నేనే దేవుడను, నేను తప్ప మరొక దేవుడు నీకు ఉండకూడదు, నేనే దేవుడని అనేక వందల స్టేట్మెంట్ కనబడుతున్నాయి. నేను అంటున్నాను, అసలు దేవుడు అంటేనే నేను దేవుడను అని ప్రకటించుకుని ఉండాలి, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, లేడు అని ప్రకటించి ఉండాలి. ఇది గమనించదగ్గ విషయం. మరొక విషయాన్ని మనం చూసినట్లయితే, సరే, ఆ సోదరుడు పాస్టర్ గారు ఇచ్చినటువంటి ఉదాహరణే ఒక ఉదాహరణగా తీసుకున్నట్లయితే నేను చెప్తున్నాను, ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చూయించి ఇతనేనండి ఈ దేశానికి ప్రధానమంత్రి అని పరిచయం చేస్తున్నాడు అంటే, పరిచయం చేస్తున్న వ్యక్తి ఆ దేశానికి ప్రధానమంత్రి కాడు అనే కదా, కాడనే. అలాగే యేసువారు స్వయంగా దేవుణ్ణి పరిచయం చేస్తున్నారు. ఏమని? ఉదాహరణకి మార్కు సువార్త 12వ అధ్యాయం 29వ వాక్యంలో చూసినట్లయితే, ఓ ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయుడైన ప్రభువు, మన దేవుడు రెండు కానివాడు ఒక్కడే. ఆయన ఎక్కడ ఉన్నాడు? మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వాక్యంలో ఆయన పరలోకమందు ఉన్నాడు. దేవుడు ఒక్కడే, ఆయన పరలోకంలో ఉన్నాడు అని చెబుతున్నటువంటి వ్యక్తి దేవుడు ఎలా అవుతారన్నది ఒక ప్రశ్న మనకి ఇక్కడ ఉత్పన్నమవుతుంది.